Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు మనకు రావాల్సినటువంటి కనుక చూసినట్లయితే డిఏ అరియర్స్, అదేవిధంగా సరెండర్ లీవ్స్, ఏపీజీఎల్ఐ లోన్లు, ఏపీజీఎల్ఐ క్లోజర్స్, పిఎఫ్ లోన్లు, జీఏఎస్ అమౌంటు, పిఆర్సి అరియర్సు ఇలా చాలానే ఉన్నాయి. అయితే ఇటీవలే సచివాలయ అంటే సెక్రటరియట్ మిత్రులారా, సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏ అరియర్స్ వారి వారి ఖాతాలో జమ చేయటం జరిగింది. కానీ మిగిలినటువంటి ఉద్యోగులకు కావచ్చు మరియు పెన్షనర్లకు కావచ్చు డిఏ అరియర్స్ అనేది జమ చేయలేదు. అయితే ఈరోజు తాజా సమాచారం ఏమిటంటే గత నెలలో రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి గ్రాడ్యుటీ అనేది జమ అవుతున్నాయి మిత్రులారా. అయితే ఉపాధ్యాయులది గమనించడం జరిగింది. అదేవిధంగా మిగిలినటువంటి ఉద్యోగులకి సంబంధించినటువంటి గ్రాడ్యుటీ కూడా జమ అవుతుందో లేదో ఒకసారి మీరు మీ యొక్క అకౌంట్లో చెక్ చేసుకుని మిత్రులారా. అదేవిధంగా గ్రాడ్యుటీ తప్ప ఇంకా మిగిలినటువంటి పెండింగ్ బిల్లులు ఏమీ కూడా జమ కావటం లేదు. ఒకవేళ ఇతర పెండింగ్ బిల్లుల గురించి సమాచారం అందిన వెంటనే తెలియజేస్తాను మిత్రులారా.